ఎలాంటి వస్తువులు ఉండాలో, పూజ గదిలో ఎలాంటి వస్తువులు ఉంటే సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూజ గదిలో తప్పనిసరిగా ఉంచాల్సిన కొన్ని వస్తువుల్ని మనకి ప్రామాణిక పూజా గ్రంథాలలో చెప్పారు. పూజ గదిలో నెమలి ఈకలు కొన్ని ఉంటే చాలా మంచిది. ఎందుకంటే నెమలి ఈకలు నవగ్రహాల శక్తికి సంకేతం. కాబట్టి నెమలి ఈకలు పూజ గదిలో ఉంటే నవగ్రహాల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా పూజ గదిలో ఆవు దూడ బొమ్మ ఉంటే చాలా మంచిది. సకల దేవతా స్వరూపం గోమాత కాబట్టి ఆవు దూడ బొమ్మను పూజ గదిలో ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా దానికి అగరబత్తులు చూపించడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా పూజ గదిలో పసుపు అక్షింతలు ఉంటే చాలా మంచిది. అక్షింతల్లో పసుపు కలిపి ఒక డబ్బాలో పోస్తే వాటిని పసుపు అక్షింతలు అంటారు. పసుపు అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పూజ గదిలో ఖచ్చితంగా అందరూ